హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నాకు పెద్దగా ఉపన్యసించే అలవాటు లేదు, ఎక్కువగా నేనేమి మాట్లాడలేను. నేను అభ్యర్థించేది ఒకటే, మీరు నా ముత్తాత గారి కాలం నుంచి మా ముత్తాత గారిని, తాతగారిని, తండ్రి గారిని ఎమ్మెల్యేలుగా గౌరవించి గెలిపించి ఈ నియోజకవర్గంలో ఆయనకు ఎంతో గౌరవం వచ్చే పేరు ప్రతిష్టలు వచ్చేలాగా ఎంతగానో మీరు అందరూ ఆదరాభిమానాలు చూపించి మా కుటుంబం అంటే ఎనలేని ప్రేమాభిమానాలు ఈ రోజుకి విడవకుండా మీరు చూపిస్తున్నారు. అటువంటి ఈ కుటుంబంలో ఇక రాజకీయంగా మేము పోటీ చేసి రాజకీయంగా పాల్గొనే పరిస్థితులు ఇప్పుడు లేవు కాబట్టి మేము ఎవరు యాక్టివ్గా లేము. అయినప్పటికీ మా నాన్నగారు జీవించి ఉండగా శ్రీ చెరుకోట శ్రీరంగనాథరాజు గారిని మాలాంటి మా కుటుంబంలో ఎవరైనా అయితే ఏ విధంగా మీ అందరికీ సేవ చేసి ఎలాంటి నిజాయితీతో పేరు ప్రతిష్టలతోటి నడుచుకున్నారో అదే విధంగా నడుచుకునే వ్యక్తి అని చెప్పి రంగనాథరాజు గారిని ఎంపిక చేసి ఆయన్ని గెలిపించమని మీ అందరినీ కోరి ప్రార్థించి ఆయన ఎమ్మెల్యే చేసి గెలిపించుకున్నారు. ఇప్పుడు ఆయన మన మధ్య లేకపోయినప్పటికీ కూడా ఈ రాబోయే ఎన్నికల్లో మనం రంగనాథరాజు గారికి అదే విధమైన ఆదరాభిమానాలు చూపించి ఆయన మళ్ళా తిరిగి ఎమ్మెల్యేని కనుక చేసుకున్నట్టయితే మా నాన్నగారి ఆత్మకి చాలా శాంతి కలుగుద్ది, ఆయన చాలా సంతోషిస్తారని మీ అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను. మీలో కొందరికి అపోహలు, రంగనాథరాజు గారు నాకు సముచిత స్థానం ఇవ్వలేదని, నన్ను గౌరవించలేదని, నాకు ప్రాముఖ్యం ఇవ్వలేదని ఎవరో కొందరు అపోహలు కలగజేస్తున్నారు. ఇవన్నీ నిజం కాదు. ఆయన ఎంతగానో మా నాన్నగారిని ఎలా ప్రేమించారో నన్ను అంతగానో ప్రేమించి అంత ప్రాముఖ్యం నాకు ఇచ్చారు. నేను స్వతహాగా చురుకైన వ్యక్తిని కాను, చురుగ్గా పాల్గొవడం కానీ ఇది చేయడం కానీ నేను యాక్టివ్ కాదు, కానీ వారు ఎప్పుడు కూడా నా పైన ఎప్పుడు నాకు గౌరవం ఇచ్చి ప్రతి కార్యక్రమంలోనూ నన్ను పిలవకుండా ఆయన ఎప్పుడు ఏదీ చేయలేదు. అది ఎవరో కొందరు వ్యక్తులు నాకు సముచిత స్థానం ఆయన ఇవ్వలేదని, గౌరవించలేదని ఆయన పైన అపవాదులు వేసి ఇవన్నీ చేయటం నాకు నిజంగా చాలా బాధ కలిగించినటువంటి విషయం. ఇవన్నీ నమ్మొద్దని, ఇవన్నీ ఆయన్ని గెలిపిస్తే నన్ను గెలిపించినట్టే, నన్ను ఒక ఎమ్మెల్యే చేసినట్టే అని మీ అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను. రంగరాజు గారిని అఖండ మెజార్టీతో గెలిపించండి. ఉమాబాల గారిని కూడా పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపించమని ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.